మీ నామం ప్రతి విధమైన చీకటి కార్యాలు లయపరచండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధి ఇక్కడ దగ్గరే ఉండు నాయన, నీ అభిషేకము దగ్గరే ఉండి ప్రతి విధమైన చీకటి కార్యాలను యేసు అధికారము కలిగిన నామములో లయపరుస్తున్నాము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ బిడ్డలు రానివ్వండి నాయన. ఇదిగో నీ వాక్యము నీ బిడ్డల హృదయాల్లోనికి వెళ్ళనివ్వండి. నీ పరిశుద్ధాత్మ కార్యము జరగనివ్వండి ఈ రాత్రి. మీ నామం హెచ్చించబడనివ్వండి నాయన. మీ నామమే ఘనపరచబడనివ్వండి పరిశుద్ధాత్మ దేవుడా. మీ నామమే మహిమపరచబడనివ్వండి యేసు నామములో. ఓ రిషి name of Jesus love record Father. ప్రతి విధమైన చీకటి కార్యాలు లయపరచండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. చెల్లి ప్రేమలత కూడా డయస్ మీదకి రావాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా మీకే వందనాలు, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. సర్వశక్తిమంతుడా మీకే వందనాలు చెల్లిస్తున్నాము నాయన. రెండు చేతులెత్తి నాయన ఇదిగో నీ పాదాలకు నమస్కరిస్తున్నాము అయ్యా యేసయ్య, మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా నా శిరస్సు వంచి మీ నామానికి నాయన, మహిమ గల నామానికి నాయన ఇదిగో స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా మీకే వందనాలు, స్తోత్రం. హల్లెలూయా. గొప్ప దేవుడా మీకే వందనాలు, స్తోత్రం నాయన. హల్లెలూయా. సర్వశక్తిమంతుడా మీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఓ జీవము కలిగిన మా తండ్రి మీకే వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఓ సర్వశక్తిమంతుడా మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీ నామమే మహిమపరచబడును ఈ రాత్రి, మీ నామమే ఘనపరచబడును ఈ రాత్రి, మీ నామమే హెచ్చించబడును ఈ రాత్రి నాయన. ప్రతి అభ్యంతరాన్ని, ప్రతి ఆటంకాన్ని యేసు అధికారము కలిగిన నామములో లయపరుస్తున్నాము నాయన.